Praise the lord. ప్రభువుతో ప్రతిదినం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము దేవుడు మనల్ని బలపరుస్తున్న వాక్యాన్ని చదువుకుందామా? పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను రాసిన మూడవ పత్రిక రెండవ వచనాన్ని చదువుకుందాం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ రాయబడినటువంటి మాట వర్ధిల్లడాన్ని తెలియజేస్తూ ఉన్నది. వర్ధిల్లడం, ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను అని ఇక్కడ భక్తుడు రాస్తూ ఉన్నాడు. మరి ఆత్మలో వర్ధిల్లడం అంటే అసలు ఏంటి? మరి భక్తులు అనేక మంది పరిశుద్ధ గ్రంథంలో వారు వర్ధిల్లుతూ వచ్చారు. ఎలాగునా? మొట్టమొదటగా దేవుని సహవాసమందు, దేవుని విశ్వాసమందు, మరి దేవుని ప్రేమయందు. తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఒకసారి చూద్దాం. ఆ మాట చూడండి. ఆ రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం మూడవ వచనంలో అక్కడ పౌలు రాస్తున్న మాట ఏంటంటే, విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది అంటున్నాడు. మరి విశ్వాసం ఎప్పుడైతే బహుగా అభివృద్ధి చెందుతుందో మనము దేవునిలో విశ్వాసం అంటే ఏంటి? నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమే అని హెబ్రీ పత్రిక పన్నెండు ఒకటిలో రాయబడి ఉన్నది కదా. అనగా నువ్వు దేన్నైతే ప్రార్థిస్తున్నావో, దేని గురించి అయితే నువ్వు విజ్ఞాపన చేస్తున్నావో, దేవుని సన్నిధిలో కావాలని ప్రార్థిస్తున్నావో, అది నువ్వేం చేయాలి? ఆత్మలో చూస్తున్నావు అంతే కదా. నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమే. మరి నువ్వు ఎప్పుడైతే అలాగున వర్ధిల్లుతూ అంటే విశ్వాసంలో అలాగ చూడడం ప్రారంభిస్తావో, మరి దేవుని దగ్గర పొందుకున్నటువంటి ఆ ప్రేమను, ఆ సమాధానమును నువ్వు విస్తరింపచేస్తూ ఉండాలి. అనగా నీ నుంచి ఇతరులకు నువ్వు ఆ యొక్క దేవుని యొక్క సంగతులు ప్రేమతో, సమాధానముతో తెలియజేస్తూ ఉండాలి. తర్వాత ఒక మాట రాయబడి ఉన్నది చూడండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనంలో అక్కడ కూడా పౌలు భక్తుడు ఇదే సంగతి తెలియజేస్తున్నాడు. విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును, జాగ్రత్త ఎందును ఎదిగి ఎదిగి రావాలని చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఉపదేశం అనగా కొన్ని సందర్భాల్లో ఉజ్జీవము, మనకు ఖచ్చితంగా ఉజ్జీవం వస్తుంది. దేవుని యొక్క వాక్యము విన్నప్పుడు మనలో నూతన శక్తి నింపబడుతుంది, విశ్వాసం పెరుగుతుంది కదా, ఆత్మలో మనం బలపరచబడతాం. అలాగని మనలో ఏదైనా దేవుడు మనల్ని సరిచేయాలనుకున్నప్పుడు మనలో ఉన్న తప్పిదములు వాక్యము చూపిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, సరిచేయబడుతున్నప్పుడు కొంత నొప్పే తగులుతుంది కదా. మాకు ఎప్పుడు దీవెననే కావాలి, సరిచేయడం వద్దు, నొప్పి వద్దు అని అంటే ఎలాగవుతుంది చెప్పండి? ఖచ్చితంగా మనల్ని సరిచేసేటప్పుడు దేవుని వాక్యము నొప్పి తగులుతుంది. అప్పుడు అది ఏదైతే నొప్పి తగులుతుందో ఖచ్చితంగా అక్కడ దేవుని యొక్క వాక్యము కుచ్చబడుతున్నది మనకి కదా. దాన్ని మనం తీసేసుకొని సరిచేయబడి దేవుని యొక్క ఉపదేశాన్ని పొందుకొని ముందుకు వెళ్ళాలి. ఆయన ప్రేమలో మనం ఎదుగుతూ రావాలి. అలాగనే ఆయన ఇచ్చిన సమాధానములో, మరి ఉపదేశములో, జ్ఞానములో, అన్ని విషయాలలో జాగ్రత్తగా ఎలాగ నడుచుకోవాలో మనము దేవుడు దేవుని యొద్ద మనం నేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాగనే మరి ఎఫెసీలకు రాసిన పత్రిక మరి నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనంలో కూడా పౌలు భక్తుడు రాస్తున్న సంగతి ఏంటంటే, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము అంటున్నాడు. ఎదుగుదామని చెప్తున్నాడు. ప్రేమ కలిగి ఉండాలి. దేవుని దగ్గర నుంచి దేవుడు ప్రేమకు ఆయననే, ఇంకా మళ్ళీ ఇంకా వేరే వాళ్ళు లేరు కదా. ప్రేమకు ఆయననే ఆయననే ఇంకా ఆయనను మించి సాటి ఎవరు పోల్చడానికే లేదు. క్రీస్తు ప్రేమామయుడు, ఆయన ప్రేమయే ఉన్నాడు కదా. కాబట్టి ఆయన దగ్గర పొందుకున్న మనము ప్రేమను మనము కూడా ఏం చేయాలి? ఇతరులకు దేవుని ప్రేమను చూపించాలి. ఆ చూపించే విషయంలో మనం ఎదుగుతూ రావాలి. అంటే ఏంటి? మనల్ని ప్రేమించిన వాళ్ళని, లేదా మనల్ని బాగా సంతోషపెట్టే వాళ్ళని, లేదా మనకు అనుకూలంగా ఉన్న వారిని మనము ప్రేమిస్తే అందులో ఏ ప్రత్యేకత లేదని పౌలు అంటున్నారు. నిన్ను ద్వేషించే వారికి నువ్వు మేలు చేయాలి, వారికి నిన్ను ప్రేమించని వారికి నువ్వు మేలు చేయాలి, ప్రేమించాలి అని చెప్తున్నాడు పౌలు. అది ఎదగడం అంటే అన్నమాట. మనకు కీడు చేసిన వారికి కూడా మనం మేలు చేయడం అని అంటే అది ప్రేమనే, అది దేవుని గొప్ప సంగతి మనం నేర్చుకుంటున్నామని తెలుసుకుంటూ ముందుకు వెళ్ళాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అక్కడ మరి చూడండి, అలాగున ప్రేమ కలిగి సత్యము చెప్పుచు, సత్యం చెప్తూ బ్రతకాలి. ఈ మాటి మాటికి చిన్న చిన్న దానిలకు పెద్ద పెద్ద దా అబద్ధాలు అలవాటైపోతూ ఉన్నాయి నేటి పరిస్థితులలో మరి. కానీ తప్పు ప్రియమైన దేవుని బిడ్డలారా. ప్రకటన గ్రంథంలో రాయబడింది ఇరవై రెండు పన్నెండు వచనంలో పదహైదు అక్కడ రాయబడింది కదా. ఏమని రాయబడింది? అబద్ధములు జరిగించి వారు ఎక్కడుంటారంట? వెలుపల ఉంటారని రాయబడింది. కాబట్టి అబద్ధములు కాదు, మనము సత్యములో ఎదుగుతూ రావాలి. అంటే దినదినానికి మనము సత్యవంతులంగా దేవునిలో ఎదుగుతూ పరిశుద్ధతలో ఎదుగుతూ రావాలని మరి ఇక్కడ రాయబడి ఉన్నది ప్రియమైన దేవుని బిడ్డలారా. క్రీస్తు వలె ఉండుటకు మంచి మాదిరి క్రీస్తు ప్రభువారే. హల్లెలూయా. మరి యేసయ్యను చూస్తూ ముందుకు సాగిపోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. భక్తులు అనేక మంది ఆత్మలో వర్ధిల్లిన వారు ఉన్నారు. అనగా ఎప్పుడైతే నువ్వు ఆత్మలో వర్ధిల్లుతావో నిశ్చయంగా అన్ని విషయాలలో వర్ధిల్లుతావు. నీ ఆత్మీయ జీవితంలో నువ్వు వర్ధిల్లినప్పుడు భౌతికంగా, ఆరోగ్యపరంగా, ఆత్మీయంగా, ఆర్థిక పరంగా అన్ని విషయాలలో నువ్వు ఎదుగుతావు. మరి చూడండి, రెండవ సమూయేలు గ్రంథము ఐదవ అధ్యాయ ఐదవ అధ్యాయం పదవ వచనంలో ఒక మాట రాయబడింది. అక్కడ దేవునికి మరి ఇష్టుడు అని చెప్పాడు దేవుడు కదా దావీదు గురించి.
నా హృదయానుసారుడు అని చెప్పాడు. దేవుడు దావీదు గురించి ఇచ్చిన సాక్ష్యం అది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలాగున జరిగిందంటారు అంత మంచి సాక్ష్యం అంటే, ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క సహవాసంలో ప్రార్థనా జీవితంలో కట్టబడుతూ వచ్చాడు దావీదు. అందుకనే ఆయన క్రమక్రమముగా వర్ధిల్లినట్లుగా అక్కడ రాయబడి ఉన్నది. దేవుడు ఉంటేనే వర్ధిల్లడం, దేవుడు లేకపోతే వర్ధిల్లడం జరగదు ఏ విషయమైనా సరే. దేవుడు లేకుండా. అందుకనే యోహాను సువార్త పదైదవ అధ్యాయంలో ఏమన్నారు ప్రభువారు? నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరన్న. నిజము ప్రియమైన దేవుని బిడ్డలారా, అది సత్యమై ఉన్నది. కనుక మనము దేవునితో కలిసి నడవాలి. దేవుడు మనతో ఉండేలా, అనగా దేవుడు మన జీవితంలో తన క్రియ నెరవేర్చలాగున మన ప్రవర్తన ఉండాలి. అన్ని విషయాలలో మనం క్రీస్తును మాదిరిగా ఉంచుకొని, అనగా క్రీస్తు వైపే ముందుకు సాగిపోవటానికి మనము ముందుకు వెళ్ళాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యోసేపు ఆత్మలో వర్ధిల్లాడు, అలాగనే అన్ని విషయాల్లో వర్ధిల్లాడు కదా. దేవుడు ఎంతగా గొప్పగా యోసేపును ఆశీర్వదించాడు, అన్ని విషయాల్లో మంచి గౌరవమైన స్థానాన్ని ఇచ్చాడు. అంటే ఒకటేసారి వచ్చేసిందా? కాదు కదా. వెనక ఎన్నో మరి కష్టము, నష్టము, బాధ, ఇబ్బంది, అవమానము, నిందలు వచ్చాయి యోసేపుగా. అయితే ఇవన్నీ వద్దు అన్నాడా? లేదు. ఓర్చుకుంటూ ఓర్చుకుంటూ దేవునిలో సహనం పెంచుకుంటూ ఎదురు చూస్తూ నిరీక్షణ కలిగి ముందుకు సాగాడు. అలాగని ఇస్సాకు చూడండి, ఇస్సాకు కూడా క్రమక్రమముగా వర్ధిల్లుతూ వచ్చాడు, అన్ని విషయాలలో వర్ధిల్లుతూ వచ్చాడు కదా. ఎంతగా వర్ధిల్లాడంటే ఫిలిస్తీన్లు తనను చూసి అసూయపడేంతగా వర్ధిల్లాడు యోసే ఇస్సాకు. మరి దావీదు కూడా అంతే. ఇలాగన చాలామంది భక్తిపరులు పరిశుద్ధ గ్రంథంలో భక్తులు ఉన్నారు. దేవుని వైపు చూస్తేనే మనం వర్ధిల్లగలుగుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మలో వర్ధిల్లితే మనం అన్ని విషయాలలో వర్ధిల్లుతామని వాక్యం సెలవిస్తూ ఉన్నది. కనుక నువ్వు వేటి విషయమందో మనసులో పెట్టుకొని నేను ఇంకా వర్ధిల్లట్లేదు, నేను ఇంకా ఏమి నాలో అభివృద్ధి జరగట్లేదంటే ఖచ్చితంగా నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వు సరి చేసుకోవాలి, ఖచ్చితంగా సరి చేసుకోవాలి. దేవుని సన్నిధిలో కూర్చొని అడగాలి, దేవుని సన్నిధిలో కనిపెట్టాలి, అయ్యా ఏంటి నా పరిస్థితి మారట్లేదు అని నువ్వు ప్రార్థన చేసినప్పుడు, వాక్యం చదివినప్పుడు ఖచ్చితంగా దేవుడు నీతో మాట్లాడతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పుడు నువ్వు ఎదిగే క్రమంలోకి ముందుకు వెళ్తావన్నమాట. అలాంటి కృపా దీవెన దేవుడు సమృద్ధిగా దయచేయనుగాక. ఈ వాక్యం పరిశుద్ధాత్మ దేవుడు నీరు కట్టి ఫలింపచేయునుగాక, ఆ ఫలము నిలిచి ఉండునుగాక, నూరంతలుగా మనం వర్ధిల్లుదుముగాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామా? దేవుడిచ్చినటువంటి ఈ మంచి సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందాం. దేవా మా నాయన, మీరు ఇచ్చినటువంటి మంచి సందేశం కొరకై వందనాలు ప్రభా. అవునయ్యా, ఆత్మలో వర్ధిల్లుతూ మేము అన్ని విషయాలలో వర్ధిల్లాలని మీరు సెలవిస్తున్నారు అయ్యా. నిజముగానైనా నీకు వేరుగా ఉండి మేము ఏమీ చేయలేము కనుక అయ్యా, మేము నీతో నడిచి అనుభవాలు నేర్చుకోవడానికి కృపనిమ్మని ప్రార్థిస్తున్నాం. దయగలిగిన మా తండ్రి, కృపగల దేవ, మరి ఈ సందర్భంలో బిడ్డలు ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో నా తండ్రి, వారి జీవితంలో ఎక్కడ మరి వారు వెనుకబడి ఉన్నారో, ఆత్మలో ఎదగలేకపోతున్నారో, మరి భౌతిక విషయాలలో, ఆరోగ్యపరంగా, ఆత్మీయ పరంగా, ఆర్థిక పరంగా అయా ఎండిపోయిన పరిస్థితిలో ఉన్నారో, జీవము గల దేవ వారిని బ్రతికించండి, వర్ధిల్ల చేయండి. మీ కొరకు ఈ లోకంలో సాక్షి బిడ్డలుగా నిలబడడానికి కృపనిచ్చి నడిపించమని, అయా ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.